Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar రూరల్ ప్రాంతమైన ఆసిఫ్ నగర్ గ్రామంలోని ఎస్సీ కాలనీలో మాజీ సర్పంచ్ భర్త కడారి శ్రీనివాస్ సీసీ రోడ్లు వేస్తూ రోడ్డు అడుగు భాగంలో మొత్తం గ్రనైట్ కటింగ్ డస్ట్ పోస్తూ రోడ్లు వేస్తున్నాడు. అడిగితే ఎవరికైనా చెప్పుకోండి అని బెదిరిస్తున్నాడు. దానికి సంబంధించిన పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ వారు కనీసం దానిని పరిశీలించడం లేదు. కనీసం 20 నుండి 30 లక్షల వరకు పనులు నాసి రకంగా చేస్తూ పోతున్నారు. అధికారులకు మేము ఫోన్ చేస్తే వచ్చి మాకు తెలీదు అని తెలివిగా తప్పించుకుంటున్నారు. గతంలో కూడా చాలా పనులు ఇలానే జరిగినాయి. మురికి కాలువలు కూడా సంవత్సరం లోపు పగుళ్లు వచ్చాయి. గతంలో కూడా గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇనుప సామాన్లు, తొక్కుడు రిక్షాలు, పాత మోటార్లు అమ్ముకోవడం జరిగింది. గ్రామ పంచాయతీకి సంబంధించిన ట్రాక్టర్ ఉన్నా కూడా దానిని గ్రామ అవసరాలకు వాడకుండా తన యొక్క స్వంత ట్రాక్టర్ను గ్రామ అవసరాలకు వాడుకొని ప్రతి నెల 20 నుండి 30 వేలు తీసుకోవడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి సంబంధించిన అధికారులు ఈ విషయాన్ని పట్టించుకోవడం లేదు. సర్పంచ్ గారి భర్త ఏమి చేసినా చూసి చూడనట్లుగా ఉంటున్నారు. మీరు దయచేసి ఒక్కసారి మా గ్రామాన్ని సందర్శించాలని విన్నపించారు.
నా పేరు దావా కమల మనోహర్, ఆసిఫ్ నగర్ ఎంపీటీసీ. మా గ్రామంలోని ఎస్సీ కాలనీలో మాజీ సర్పంచ్ కడారి శాంత వాళ్ళ భర్త అయినటువంటి కడారి శ్రీనివాస్ దౌర్జన్యంగా అందరిని బెదిరిస్తూ సీసీ రోడ్లు పోస్తూ ఆ సీసీ రోడ్ల కింద గ్రానైట్ కటింగ్ ఫ్యాక్టరీకి సంబంధించిన వేస్ట్ పౌడర్ పోస్తూ దాని ద్వారా అతను వేసిన రోడ్లలో నాణ్యత ఉండదు, అవి ఎప్పటికప్పుడు పలిగిపోతాయి, లేకపోతే పచ్చిదనం తగిలితో ముద్దగా మారి ఎక్కడెక్కడ లొందలు పడుతుంటుంది. కానీ అలాంటి రోడ్లు వేయొద్దని అంటే మమ్మల్ని బెదిరిస్తూ మీరేం చేస్తారని చెప్పి అనడం వలన ఈరోజు మన కలెక్టర్ గారికి ప్రజల వల్ల మా ఎస్సీ కాలనీ అందరం వచ్చి ఈరోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని మేడం గారు కూడా రేపు ఎల్లు పంపిస్తూ అధికారులు పంపించి చర్యలు తీసుకుంటామని చెప్పారు. కావున అది రోడ్లు అలాంటి రోడ్లు మా కాలనీకి వద్దు, అది తీసివేయాలి, అలాంటి వాటికి బిల్లు కూడా ఇవ్వద్దు. గతంలో కూడా గ్రామంలో మురికి కాలువలు నిర్మించి వాటికి ఎలాంటి క్యూరింగ్ కూడా అవ్వట్లే, అవి కూడా ఎంక్వైరీ చేయాలని కోరుచున్నాము. దావా కమలా మనోహర్, ఎంపీటీసీ.